హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome to my channel Ramesh Acharya talks. ఈ మధ్య కొంచెం పనులు ఉండడం వల్ల వీడియో చేయలేదు. ఈరోజు మా పెరటి తోటలోని స్పెషల్ క్యాప్సికమ్ చూపిస్తాను, చూసేసేయండి. తోటలో స్పెషల్గా క్యాప్సికమ్ నాటాం. గ్రీన్, ఎల్లో, రెడ్ మూడు రకాల క్యాప్సికము నాటుకున్నాం మొక్కలు. చూడండి, గ్రీన్ క్యాప్సికము బాగా వచ్చింది చూడటానికి. చూసేసేయండి, చాలా హ్యాపీగా చక్కగా ఉంది. మన దగ్గర పండని పండ్లు వస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదా మనకి, అంటే కొంచెం కొత్తగా హ్యాపీగా ఉంటుంది. ఇది గ్రీన్ క్యాప్సికమ్. ఎటువంటి ఆర్గానిక్స్ అంటే ఎటువంటి పురుగు మందులు లేకుండా ఆర్గానికల్గా కేవలం పశువుల ఎరువు, ఈ కిచెన్ వేస్ట్తో మాత్రమే మేము యూటిలైజ్ చేస్తాము ఈ చిన్న టబ్లో, 50 రూపీస్ టబ్లో. చూడటంతో భలే హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఇది చుట్టుపక్కల ఇంకో పక్కన వేరే కలర్ చూపిస్తాను చూడండి. ఇది రెడ్ క్యాప్సికమ్. ఈ రెడ్ క్యాప్సికమ్ ఇప్పుడే చిన్న చిన్నగా పెద్ద అవుతుంది. రెడ్ క్యాప్సికమ్ చూడండి, మధ్యలో ఏదో కొంచెం తెల్ల పేనుబంక వచ్చినట్టుంది, దాన్ని తీసేయాలి. ఎస్, వెళ్ళిపోయింది. మొత్తానికి క్యాప్సికమ్ని ఛాలెంజింగ్గా తీసుకొని పండించాం పెరటి తోటలో, చాలా బాగుంది. నెక్స్ట్ మీకు ఇంకో సర్ప్రైజ్. ఎస్, క్యాబేజ్ చూసేసేయండి. మా క్యాబేజ్ సూపర్ కదా. క్యాబేజీలు దాదాపుగా 7 నుంచి 8 క్యాబేజీలు వేసాం. అది మనకు 90 రోజుల నుంచి 120 డేస్లో, 3 నెలల నుంచి 4 నెలల పంట. ఇప్పటికి దాదాపు 2 నుంచి 3 నెలలు అయింది. ఇంకొక మేబీ ఒక 20-25 డేస్లో ఇది హార్వెస్టింగ్ చేస్తాము. మళ్ళీ హార్వెస్టింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో పెడతాను. మొత్తానికి రూఫ్ గార్డెనింగ్ కానీ పెరటి తోట కానీ ఇలాంటి కొంచెం వెరైటీగా కొత్తగా ఉండే మొక్కల్ని, కూరగాయల్ని పెంచుకుంటే మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ కూడా <clears throat> వీలైనంత వరకు గార్డెనింగ్ మెయింటైన్ చేయాలని, మంచి గ్రీనరీకి అలవాటు పడాలని, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. And thank you and all. మళ్ళీ వీడియోస్ ఇలా చేస్తూ ఉంటాను. Have a good day. Me Ramesh Acharya signing off. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you and all. Me Ramesh Acharya.